Ongole M L A Chevireddy Bhaskar Reddy ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చింపేశారు. జిల్లా పార్టీ కార్యాలయంతో పాటు సంతనూతలపాడులో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి మేరుగు నాగార్జున క్యాంప్ ఆఫీసులో పాటు నగరంలోని పలు చోట్ల ఈ ఫ్లెక్సీలన్నింటినీ కూడా చించేశారు. జిల్లాలో స్థానికేతరులకు పదవులు ఇవ్వడంపై వైసీపీ లోకల్ లీడర్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సుధాకర్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సుధాకర్, మనం చూస్తున్నాం ఫ్లెక్సీల వార్ అనేది అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య, లేదంటే అధికార పార్టీ ఫ్లెక్సీలను ప్రతిపక్షం, ప్రతిపక్ష పార్టీ యొక్క ఫ్లెక్సీలు అధికార పక్ష నాయకులు చించేయడం మనం చూస్తుంటాం. కానీ ఏదైతే పార్టీ పదవులు స్థానికేతరులకు ఇస్తున్నారు కాబట్టి లోకల్ లీడర్స్ అసంతృప్తితో ఈ ఫ్లెక్సీని చించేస్తున్నట్టుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ఆశా, ప్రకాశం జిల్లాలో మాత్రం వైసీపీ రాజకీయాల్లో మాత్రం ఈ అంతర్గత పోరు ఆ పూర్తి స్థాయిలో బహిర్గతం అవుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా నిన్న మొన్నటి వరకు ఆ జిల్లా రాజకీయాల్లో ఇటు మాగుంట వర్సెస్ బాలినేని విధంగా నడిచిన ఆ రాజకీయాలు ప్రస్తుతం మాత్రం ఆ కొత్తగా ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియామకాన్ని విషయాన్ని మాత్రం పూర్తిగా ఆ స్థానిక స్థానికేతరుడిగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరుతో పేరుతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను మాత్రం తీసేశారు. అయితే ప్రధానంగా ఈ ఈ నేపథ్యంలోనే మరోసారి వైసీపీలో అంతర్గత పోరు మరోసారి ఆ రచ్చకెక్కిందని చెప్పుకోవచ్చు. అయితే రాత్రి ఆ వైసీపీ జిల్లా ప్రధాన కార్యాలయంతో పాటు జిల్లా ఆ మంత్రి ఏదైతే సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నూతన బాధ్యత చేపట్టిన మంత్రి మే మేరుగు నాగార్జునకి సంబంధించి క్యాంప్ కార్యాలయం వద్ద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కూడిన ఆ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే రాత్రి ఆ ఏదైతే రాత్రి మాత్రం అర్ధరాత్రి సమయం తర్వాత కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పేరుతో ఉన్న ఆ ఫోటోల వరకు ఉచ్చించేసి అవి అక్కడే ఆ తగలబెట్టేశారు. దీంతో రాజకీయ ప్రకాశం జిల్లా ఒంగోలు రాజకీయాలు మాత్రం ఒక్కసారిగా పూర్తిగా మారిపోయాయని చెప్పొచ్చు. ప్రధానంగా జిల్లాలో మాత్రం స్థానికలు లోకల్ వర్సెస్ నాన్ లోకల్ అనే విధంగా మాత్రం ప్రస్తుతం జిల్లా రాజకీయాలు కొనసాగుతున్నాయి. ప్రధానంగా ఒంగోలు పార్లమెంట్ విషయంలో బాలినేని మాత్రం ఇటు మాగుంటకు టికెట్ కేటాయించాలని చెప్పేసి మొన్నటి వరకు అధిష్టానాన్ని పై తీవ్ర ఒత్తిడి చేశారు. ఈ నేపథ్యంలోనే జిల్లా రాజకీయాలతో వీరిద్దరు వీరిద్దరి వ్యవహారం పూర్తిగా అధిష్టానానికి తలనొప్పిగా మారింది. అయితే ఆ రెండు రోజుల క్రితం మాత్రం రెండు రోజుల క్రితం క్రితం కూడా బాలినేని విజయవాడలో అలిగి తన ఏదైతే మాగుంట విషయంలో పూర్తి క్లారిటీ ఇవ్వాలని చెప్పి మాగుంటకు టికెట్ ఇవ్వాలని చెప్పి పట్టుబట్టినప్పటికీ అధిష్టానం మాత్రం నో చెప్పడంతో బాలినేని కూడా ఆ నిర్ణయాన్ని మాత్రం ప్రస్తుతం ఉపసంహరించుకున్నారు. ఈ నేపథ్యంలోనే జిల్లాలో ఇక ఎంపీ విషయంలో తాను ఎలాంటి ఎలాంటి రాజకీయాలు చేయబో చేయబోను, ఎవరైతే పార్టీ ఎవరికైతే కేటాయిస్తుందో వారితో కలిసి పనిచేస్తాను, ఒంగోలు రాజకీయాల వరకే తాను పూర్తిగా అనుమా పూర్తిగా ఆ ఒంగోలు రాజకీయాలకే తాను పరిమితం అని చెప్పేసి బాలినేని చెప్పేశాడు. ఈ నేపథ్యంలోనే ఆ మొన్న రాత్రి ఆ హైదరాబాద్ ఒంగోలు నుంచి విజయవాడ వెళ్ళిపోయారు. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఒంగోలు పార్లమెంట్ తో పాటు కావలి, కందుకూరు నియోజకవర్గాలకు ఆ బాధ్యతలు అప్పచెప్పడాన్ని మాత్రం ఇటు స్థానిక నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా అయితే జిల్లాలో స్థానికేతరులకు జరుగుతున్న స్థానికేతరులకు జిల్లాలో పెత్తనం ఇవ్వడాన్ని మాత్రం జిల్లాకు సంబంధించి కొంత ముఖ్య నేతలు మాత్రం పూర్తిగా జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదైతే ఇప్పటికే ఏదైతే జిల్లాలో సంతనూతలపాడు నియోజకవర్గంతో పాటు అద్దంకి కొండేపి నియోజకవర్గ నియోజకవర్గాల్లో స్థానికేతరులకు టికెట్లు కేటాయించడాన్ని
కానీ సుధాకర్, మనం చూస్తున్నాం ఏదైతే ఇన్ఛార్జ్ల మార్పు పేరుతో అధికార పార్టీ ఏదైతే మార్పులు చేర్పులు చేస్తున్నారో ఒక నిర్ణయం తీసుకుని దాని ద్వారా లోకల్ నాన్ లోకల్ కానీ లేదంటే ఈ నియోజకవర్గంలో ఈ క్యాండిడేట్కి అవకాశం ఇస్తే మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి సపోర్ట్ చేయమని కానీ చెప్తూ ఉన్నారు లోకల్ క్యాడర్. మరి వారిని బుజ్జగించే ప్రయత్నాలు ఏమైనా చేస్తుందో అధిష్టానం కానీ ఆ పైన ఆ కింద స్థాయి నేతలు కానీ ఎవరైనా?
ఆశ, ఇప్పటి వరకు అయితే ఏదైతే ఫస్ట్ మొదటి విడతలో కొండేపి, సంతనూతలపాడు, అద్దంకి నియోజకవర్గాల్లో కొత్త అభ్యర్థులను జిల్లాకు తీసుకొచ్చారు. వీళ్ళకి స్థానికేతరులు కానీ స్థానిక నాయకత్వం చూస్తుంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే టికెట్ ఆశించి పనిచేసిన నేతలకు మాత్రం పార్టీ అధిష్టానం ఎలాంటి హామీ ఇవ్వలేదు. మరోవైపు కొత్త స్థానికేతరులతో కలిసి పనిచేయాలని చెప్పేసి మాత్రం ఆ స్థానిక నేతలకు ఆ క్లియర్ గా తేల్చి చెప్పి చెప్పింది. అయితే ఈ నేపథ్యంలోనే సంతనూతలపాడు నియోజకవర్గంలో ఏదైతే మంత్రి మేరుగు నాగార్జునతో పాటు ఆ కొండేపి కొండేపి అద్దంకి నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే స్థానికేతరులకు అసలు స్థానికేతరులకు అసలు టికెట్లు ఎట్లా ఇస్తారు, ఇప్పటి వరకు పనిచేసిన నేతలకు కాదని చెప్పి స్థానిక నేతలకు ఎలా కేటాయిస్తారని చెప్పి స్థానిక ముఖ్య నేతలు ఆ అధిష్టానంపై అధిష్టానం ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే జిల్లాకు సంబంధించిన ఆ ముఖ్య నేతలకు తమ అభిప్రాయం కూడా వ్యక్తం చేశారు. స్థానికేతరులకు మాత్రం వచ్చే ఎన్నికల్లో తాము సహకరించలేదని చెప్పేసి ఎక్కడికక్కడ సమావేశాలు పెట్టి ఆ పూర్తిగా వారికి మాత్రం మేము సహకరించబోమని చెప్పి స్పష్టమైన ఆ హామీ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు Chevireddy Bhaskar Reddy జిల్లా ఒంగోలు పార్లమెంట్ తో పాటు కందుకూరు, కావలి నియోజకవర్గ పరిధిలో ఆ పదవి చేపట్టిన నేపథ్యంలో ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విషయం మాత్రం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
Right
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బాలిని ఏదైతే మాగుంట విషయంలో అసంతృప్తితో ఉన్న బాలినేని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంతవరకు సహకరిస్తారు, జిల్లాలో బలమైన కేడర్ గా ఉన్న కొంత ఈ మాగుంట విషయంలో పాటు బాలినే బాలినేని కేడర్ కేడర్ విషయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎలా ఎలా వ్యవహరిస్తారనే దానిపై చర్చ తీవ్రంగా ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుత పరిస్థితులు మాత్రం పూర్తిగా అధిష్టాన అధిష్టానం దృష్టిలో స్థానిక స్థానిక లోకల్ వర్సెస్ నాన్ లోకల్ అనే విధంగానే రాజకీయాలు నడుస్తున్నాయి. ఆశ.
right Sudhakar, thanks for the update.